Hi hello welcome to my channel. ఈరోజు నిన్న ఎస్టర్డే నైటే నేను ఇలా ముగ్గు పెట్టుకొని ఇవన్నీ క్లీన్ చేసుకోవడం వల్ల మార్నింగ్ నాకు కొంచెం టైం దొరికింది. సో నేను అందుకని పూరీని కొంచెం నిదానంగా ప్రశాంతంగా చేసుకున్నాను. సో ఫస్ట్ ఇలా మిక్సీకి 3 కప్స్, నేను 3 కప్స్ వేసుకున్నాను. మీకు ఎంత అవసరమైతే అంత ఇలా మిక్సీలో వేసుకొని దానిపైన 3 కప్స్ నేను 1 కప్పు మిల్క్ వేసుకున్నాను. వేసుకొని ఇలా మిక్సీకి పట్టుకోండి. తర్వాత మీకు కొంచెం వాటర్ అవసరం అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ వేసేసుకోండి. సో మిల్క్ మాత్రం అవి గోధుమ పిండి వేసిన తర్వాత పైన వేయాలి. ఒకవేళ మీరు కింద మిల్క్ వేసి పైన గోధుమ పిండి వేస్తే మనకి ఇంత మెత్తగా ఒకే టైంలో మిక్సీ పట్టినప్పుడు రాదు. సో ఒక్కసారి మిక్సీ పెట్టంగానే ఇలా మనకు మెత్తగా స్మూత్గా వచ్చేస్తుంది. ఆయిల్ కూడా అవసరం లేదు. తర్వాత మనం ఇలా
సో మనం ఇలా చేయడం వల్ల మనకి స్మూత్గా అనిపిస్తుంది పిండి. ఒక టైంకే మనం ఇలా వేసి ఆయిల్ వేసి వాటర్ వేసి ఇలా కొంచెం సేపు టైం అయితే స్పెండ్ చేయాల్సి వస్తుంది, కానీ దీనికి అవసరం లేదు. సో ఇలా మనకి స్మూత్గా వచ్చేస్తుంది ఎట్ ఏ టైం. సో ఇలా ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి ఎలా ఉందో. సో మనం ఇలా చేసిన తర్వాత పూరి తినేటప్పుడు కూడా చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది.